ఏం తాత, ఎలక్షన్ హడావుడంతా ఈ పేపర్లోనే ఉంది, ఊర్లో ఏం కనిపించట్లేదు. ఏం తాత నవ్వుతున్నావు? ఇంతకీ ఓటు ఎవరికి వేస్తున్నావు?
మీది ఈ ఊరు కాదా బాబు?
ఎందుకలా అడుగుతున్నావు?
ఏమీ లేదు, ఇక్కడికి వచ్చి ఓటు ఎవరికేస్తామని అడుగుతున్నావు కదా, అందుకే.
అబ్బా అవునా, అంత గొప్ప నాయకుడా? ఎక్కడి నుండి తెచ్చారేంటి?
ఎక్కడి నుంచో తెచ్చుకుంటేనో ఎవరో వదిలేస్తేనో వచ్చేది కాదు బాబు నాయకత్వం అంటే. మనం చేసే మంచి పది మందికి చేరాలని తనంతట తానుగా వెతుక్కుంటూ వచ్చేది.
అలా వస్తే నాయకుడు అయిపోతారేంటి?
మన కష్టాలు దరి చేరకుండా పోరాడే అసమాన సైనికుడు అవుతాడు. అలా పోరాడేవాణ్ణి జనాలే నాయకుడిని చేసి దగ్గరుండి గద్దెనిచ్చి మరీ గెలిపిస్తారు. ఆయనే మా నాయకుడు.
ఎవరు తాత ఆయన?
ముప్పై ఐదు నలభై సంవత్సరాల క్రితం ముప్పై ఏళ్ళు కూడా లేని ఓ కుర్రాడు పార్టీలకు కూడా అర్థం కాని పేజీల పేజీల సిద్ధాంతాన్ని కష్టం కరిగి కళ్ళంచున జారకముందే సాయం అనే రెండు అక్షరాల పదంతో ప్రజలందరికీ అర్థమయ్యేలా చేశాడు. దశాబ్దానికి పైగా చేసిన సేవల్ని చూసి ప్రజలే ముచ్చటపడి ఇండిపెండెంట్గా నామినేషన్ వేయించారు. ఆ రోజు
ఏమైంది తాత? తాత ఏమైంది?
కృష్ణమ్మే కదిలొచ్చి ఊరంతా కాలినడకన ఊరేగింపుగా నడిచొస్తే ఎలా ఉంటుందో తెలుసా? అంతమంది అభిమానానికి ముచ్చటపడి గెలుపు కూడా ఆయన వెంటే వచ్చేసింది. అప్పుడే మొదటిసారి ఎమ్మెల్యేగా గద్దెనెక్కించింది. అక్కడి నుంచి ఆయన వేసే ప్రతి అడుగు ప్రజల దగ్గర. చదువుకోలేక ఇబ్బంది పడుతున్న విద్యార్థుల్ని తన ఖర్చుతో చదివించారు.
చిన్న చిన్న వృత్తులు చేసుకునే వారికి చేయూతనందించారు. అందరూ ఆశలు వదిలేసుకున్న ఓ చిన్నారి గుండెలో ధైర్యం నింపి మళ్లీ తన జీవితంలో చిరునవ్వు పూయించారు. అందరికీ అవసరమైన రైల్వే స్టేషన్, ఎప్పుడో మూతపడిపోయిన ఎయిర్పోర్ట్ శిథిలావస్థకు చేరకుండా ప్రయాణాలకు సిద్ధం చేయించిన శ్రామికుడు. ఇంటర్ మరియు వెటర్నరీ మెడికల్ కాలేజీలు ఇలా ఎన్నో ప్రజల కోసం పోరాడి తీసుకొచ్చారు. వాళ్ళ కోసం ఎక్కని గడప లేదు, తీర్చని కష్టం లేదు, చేయని సాయం లేదు. ఒక్క మిస్డ్ కాల్తో ఎక్కడున్నాడో తెలిసేలా చేసి అధికారపు దూరాన్ని చెరిపేశాడు. తన ప్రణాళికను అందరికీ అందుబాటులో ఉండేలా ప్రతిరోజు పేపర్లో వేయించేవాడు. రిటైర్ అయిన ఉద్యోగులతో ఒక వ్యవస్థని స్థాపించి అక్కడికి వెళ్తే మన పని జరిగిపోతుందనే నమ్మకాన్ని ఇచ్చారు. నిజానికి ఒక మినీ సెక్రటేరియట్నే స్థాపించారు. విచ్చలవిడి వేగంతో ప్రజల్ని ముంచేసే ఓ ప్రవాహానికి, మనది కాని కీర్తిని భుజాన వేసుకునే ఓ సమూహానికి, ఓ మహానాయకుడి సాయంతో సమాధానం చెప్పే ఐదు కిలోమీటర్ల అడ్డుగోడగా నిలబడ్డారు. తనలో సగమైన ఆయన సతీమణిని కూడా ప్రజలకు అండగా నిలబెట్టారు. దేశ రాజధానిలో సమావేశాలు ముగించుకొని కేవలం రైలు ప్రయాణం చేసి అతి సామాన్యుడిలా నడిచి వెళ్లే ఉన్నతమైన మనిషి మా నాయకుడు.
మరి అలా ఒంటరిగా వెళ్తే భయం లేదా తాత? ఎటు నుంచి కావాల్సింది తెలియదు కదా.
పెద్ద పెద్ద సుడిగాలులకే చెక్కు చెదరని సింహాసనం పిల్లగాలులకి ఫ్యాన్ గాలికి ఏమవుతుంది? అయినా రౌడీయిజం రంకెలు వేసిన రాజ్యంలో మహామహులు పోటీ పడ్డ ముక్కోణపు పోటీలో ముందుకొచ్చి నిలబడ్డారు. కొంతమందికి ఎదురు నిలబడడం ఆత్మహత్య చర్యని చెప్పినా అవలీలగా ఎంపీగా గెలిచినోడికి ఎందుకయ్యా భయం? అయినా రాజుకి జనాన్ని మించిన సైన్యం ఎక్కడుంటుంది? ఆయన ప్రజల కోసం పనిచేసే కార్మికుడు. తన పర భేదాలు లేకుండా కన్నీటి దీవి నుంచి పన్నీటి దివిసీమ తీరానికి చేర్చే నావికుడు. ఎరుపెక్కిన ఎండతో అలసిపోయిన భూములకి దాహం తీర్చిన భగీరథుడు. అందరికీ ఆకలి తీర్చే రైతుకు ఎన్నో విధాలుగా సాయం చేసి ఆ రైతుకే ఆకలి తీర్చిన కర్షకుడు. జనం మెచ్చిన నాయకుడు, జనం మెచ్చిన నాయకుడు. ఒక్క మాటతో ప్రభంజనాన్ని.
సృష్టించిన పాత తరం నాయకులకు సాయం చేసి తన ముందు చూపుతో తెలివితేటలతో ఎన్నో పారిశ్రామిక రంగాలను మనకందించిన తరువాతి తరం నాయకులతో సారథ్యం చేసి ఎన్నో దెబ్బలు తిని ఒడిదుడుకులు ఎదుర్కొని ప్రజల అభ్యుదయం కోసం సిద్ధమవుతున్న నేటి తరం నాయకులతో కలిసి మనందరినీ ముందుకు తీసుకెళ్లడానికి వస్తున్నాడు మనందరి నాయకుడు గద్దె రామ్మోహన్, గద్దె రామ్మోహన్, గద్దె రామ్మోహన్, గద్దె రామ్మోహన్.
కార్యకర్తలకు ఇచ్చే భరోసా ఇది కదా నాయకుడు కార్యకర్తలకు ఇచ్చే మోటివేషన్. మరొక్కసారి.
మొదటిగా ఈ తెలుగు ప్రొఫెషనల్స్ అసోసియేషను ఇలాంటి టౌన్ హాల్ మీటింగ్స్ పెట్టడం, నేను కెనడాలో చదువుకునేటప్పుడు I seen all these things. కానీ ఎప్పుడు అనుకునేదాన్ని మన వాళ్ళేంటి ఇలా పెట్టరు అని చెప్పేసి. కానీ మా అమ్మగారు చెన్నుపాటి విద్య గారు ఎంపీగా ఉన్నప్పుడు పేరేదో అనేవారు, అభ్యర్థులందరూ కూడా కూర్చుని అభ్యర్థుల్ని ప్రశ్నించే ఒక ప్లాట్ఫామ్ని అరేంజ్ చేశారు అప్పుడు. అది వెరీ అప్రిషియబుల్. అలాగే మన ప్రొఫెషనల్స్ అందరూ కూడా మన రాజకీయ నాయకులు ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శించుకుని వ్యక్తిగత విమర్శల కంటే కూడా మనం ఐడియాలజీ బేస్డ్గా, వర్క్ బేస్డ్గా అలాంటి ప్లాట్ఫామ్స్ కూడా మనం అరేంజ్ చేద్దాము. చేస్తే కనుక, ఎందుకంటే మాలాంటి వాళ్ళం విజయవాడలో ఉండి చాలా ఇక్కడ ఎన్నో సంస్కరణలకి వాటికి ఉద్యమాలకి కారణమైన విజయవాడని మేము చూడాలి అనుకునే విజయవాడగా తయారు చేయాలి అని చెప్పి అనుకుంటున్నాము. మొదటగా నా ప్రశ్న ఏంటంటే, తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుతూ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మహిళలు చాలామంది అదృశ్యమైపోతున్నారు, అంటే మిస్సింగ్ అన్నమాట. అట్లాగే హింస ఎక్కువైపోతోంది, గంజాయి ఏర్లయ్యి పారుతోంది, డ్రగ్స్ విపరీతంగా ఉంటున్నాయి అని చెప్పి అంటున్నారు. మరి మీ ప్రభుత్వం వస్తే ఏం చేస్తారు?
అమ్మా, ఇది చాలా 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 ఇవాళ బర్నింగ్ సమస్యగా ఉందమ్మా. ఎందుకంటే pawankalyan గారు ఈ యొక్క మొట్టమొదటిగా జరిగిన సంఘటనని వెలుగులోకి తీసుకొచ్చిన వ్యక్తి pawankalyan గారు. ముప్పై మూడు వేల మంది మహిళలు ఈ రాష్ట్రంలో మిస్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు. అంటే ఒక రోజు పాటు ఆయన తిట్టిన తిట్టకుండా అనేక రకాలుగా ఆయన్ని తిట్టడం జరిగింది. ఆ తర్వాత రెండు రోజులకే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా పవిత్రమైన పార్లమెంటు నుంచి అనౌన్స్ చేశారు, ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి దుస్థితి ఉంది, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని దుస్థితి, ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలు కనపడకుండా అదృశ్యమైపోయారని చెప్పి అనౌన్స్ చేస్తే ఎవరు సిగ్గుపడాలి? ఒక ప్రజాప్రతినిధిగా, శాసనసభ్యుడిగా నాతో సహా మరి పాలకుడు ముఖ్యమంత్రి గారు సిగ్గుపడాలి, లేదా ముఖ్యమంత్రి గారికి ఓటేసిన ప్రజలన్నా సిగ్గుపడాలి. మహిళలు అంటే అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తల్లులు తండ్రులే. మనకి అక్కలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, మనవరాళ్ళు ఉన్నారు. మరి ఒక్కసారి కళ్ళు మూసుకుని మన కుటుంబాన్ని దృష్టిలో తెచ్చుకుని ఆ కనిపించని బాలికల యొక్క తల్లిదండ్రులు లేదా అన్నలు తమ్ముళ్ళు ఎంత ఆవేదన చెంది ఉంటారు. వాళ్ళు ఆ పిల్ల బతికుందో లేదో, చచ్చిపోయిందో తెలియదు, బతికుందో లేదో, ఎక్కడుందో తెలియదు. మరి ఆ జీవితం ఎంత నరకయాతన ఉంటుంది. అలాంటి పరిస్థితి ఏర్పడిందంటే మీకు గంజాయి, ఒక్కసారి గంజాయిని దృష్టిలో పెట్టుకుంటే మీకు రేపల్లిలో ఒక్క సంఘటన చెబుతాను. రేపల్లిలో పదో సంవత్సరం చదువుతున్న ఒక బాలుడు తన అక్కని గంజాయి తాగిన వాళ్ళు నిరంతరం వేధిస్తున్నారని చెప్పి తనకున్న చిన్న మనసుతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు మా అక్కని ఏడిపిస్తారని చెప్పి అడిగినందుకు ఆ గంజాయి మత్తులో అతన్ని పట్టుకుని చేతులు వెనక్కి కట్టి కట్టి కాళ్ళు చేతులు కట్టేసి అతని పుస్తకాలే చించి నోట్లో కుక్కి దానిలో పెట్రోల్ పోసి నిప్పంటించిన పరిస్థితి, విలవిల్లాడుతూ రెండు గంటల పాటు ప్రాణాలని విలవిల్లాడుతూ మరణించిన ఆ సంఘటన ఒక్కసారి దృష్టిలో పెట్టుకుంటే దీని వెనక ఆ చేసిన వాళ్ళందరూ గంజాయి మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఆ అమ్మాయిని ఏడిపించినా లేకపోతే ఆ పిల్ల తమ్ముడిని చంపేసినా కూడా గంజాయి మత్తులో అది జరిగింది. అలాంటి గంజాయి మహమ్మారి ఈ రోజున చాక్లెట్ రూపంలో కూడా వచ్చేసింది. చాక్లెట్ రూపంలో తెలియకుండా పిల్లలకు అలవాటు చేస్తే ఒకసారి అలవాటు చేస్తే రెండోసారి కావాలనుకునే తత్వం. ఐదు సార్లు అది తీసుకుంటే లైఫ్ పది సంవత్సరాలు తగ్గిపోద్ది. అరవై డెబ్బై ఏళ్ళు బతకవలసిన వ్యక్తి పది సంవత్సరాలకి కుదించబడిపోతాడు. మరి అలాంటి పరిస్థితి కల్పించిన వాళ్ళ రాజకీయ నాయకులు దాన్ని ఆదాయ వనరుగా చేసుకుంటారు. ఎదుటి వాళ్ళు యువత నిర్వీర్యమైనా పర్వాలేదు, సమాజం ఏమైపోయినా పర్వాలేదు, ఇవాళ నేను సంపాదించే పదివేలు ఇరవై వేలు నాకు ముఖ్యమని చెప్పి దాన్ని ఆదాయ వనరుగా అలవాటు చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇవాళ ఈ విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఏ ప్రాంతానికైనా ఒక స్లమ్ ఏరియాకి వెళ్ళినా, ఒక మిడిల్ క్లాస్ పీపుల్ ఉండే ఏరియాకి వెళ్ళినా, లేకపోతే పెద్ద పెద్ద షావుకారులు ఉండాలి వెళ్ళినా, ప్రతి ఒక్క చోట ప్రతి మహిళ వచ్చి అయ్యా రాత్రిపూట ఏడు దాటగానే ఎవరెవరో వస్తున్నారు, వాళ్ళు ఏంటి ఇక్కడ ఉన్నారంటే నీ సొమ్మ, నీ ఇల్లా, నీ ఆస్తి అని చెప్పి బ్లేడులు చూపిస్తూ ఉన్నారు, మా మీద కలపడటానికి వస్తున్నారనే పరిస్థితి ఈ ఒక ఏరియాలో, ఒక స్లమ్ అని కాదు, ఒక మిడిల్ క్లాస్ అలాంటి పరిస్థితి ఉంది. గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి మనం గంజాయి గురించి పేరున్నాం కానీ ఇంత విచ్చలవిడిగా అందరి జేబుల్లోకి వస్తామంటే నిన్న కాక మొన్న ఇది ఇక్కడ ఇక్కడ సమీపంలో ఒక ముఠా కార్మికుడు శనివారం వాళ్ళు వారం చేసిన పని శనివారం బట్టవాడ తీసుకుంటారు, పెద్దలందరూ కూడా తెలుసు. అలా బట్టవాడ పంచుకుని జేబులో పెట్టుకుని వెళ్తా ఉంటే ముగ్గురు కుర్రవాళ్ళు బండి మీద వచ్చి అతని జేబులో డబ్బులు లాక్కుని తల మీద బ్లేడులతో ఇంటూ మార్కులుగా గీసేసి భయ భయకంపులు చేసి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతే అతను ఒక పక్క ప్రాణి, రోజువారీ ఉప కూలి చేసుకునే వ్యక్తి, అతనికి ఏదైనా ప్రాణహాని జరిగితే ఆ కుటుంబం ఏమైపోద్దని ఆలోచన కూడా. వాళ్ళని సీసీ కెమెరా ద్వారా పట్టుకుంటే ఒకడు ఎనిమిదో తరగతి, ఒకడు తొమ్మిదో తరగతి, ఒకడు ఇంటర్మీడియట్ చదివి. అలాంటి పిల్లల జేబుల్లోకి ఆ గంజాయి ప్యాకెట్ వాళ్ళని అరెస్ట్ చేస్తే ఆ తల్లిదండ్రులు విలపిస్తున్న బాధను చూసి మేము తట్టుకోలేకపోయాం. ఆ తల్లి ఎనిమిదో తరగతి పిల్లాడిని అరెస్ట్, కారణం అది భయంకరమైన కారణమే, కానీ అరెస్ట్ చేస్తే ఆ తల్లి తల్లడిల్లిపోతుంది. మరి వీళ్ళకి ఆ పిల్లల దాకా గంజాయి వచ్చే పరిస్థితి ఉందంటే దానికి ప్రభుత్వం బాధ్యత కాదా అని అడుగుతాను, ప్రభుత్వ ప్రభుత్వ పాలకులు బాధ్యతలు బాధ్యులు కాదా అని అడుగుతాను, పోలీస్ వ్యవస్థ బాధ్యులు కాదా అని అడుగుతా ఉన్నాను. మరి అలాంటి విచ్చలవిడితనం వస్తే దాన్ని ఎవరు కంట్రోల్ చేయగలుగుతారు? అలాంటి వాటికి ఉక్కు పాదం వేయడం. ఎందుకంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన నాటికి రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అనేక చోట్ల రౌడీ మూకల విజృంభణ ఉండేది. అలాంటి రౌడీ మూకల విజృంభణ హైదరాబాద్ నగరంతో సహా అన్ని విజయవాడ నగరంతో సహా రౌడీని ఉక్కుపాదంతో అనగదొక్కిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తికి అలాంటి వ్యక్తి రావాలా, మరలా ఇలాంటివన్నీ కూడా కంట్రోల్ కావాలా. ఇవాళ యువత నిర్వీర్యమైపోతే అది ఒక రాష్ట్రం కావచ్చు, ఒక దేశం కావచ్చు, ప్రపంచం కావచ్చు, సమాజమే సర్వనాశనం అయిపోద్ది. యువత ఈ రోజున ఉన్న యువత రేపు ఈ సమాజాన్ని కాపాడవలసిన శక్తులు. వాళ్ళు ఇలాంటి గంజాయిలకు అలవాటు పడి నిర్వీర్యం అయిపోతే, గంజాయి అంటే డాక్టర్గా చదివిన అందరికీ కూడా తెలుసు. మరి అది ఒక ఒక మగవాడు ఐదు సార్లు గంజాయి తీసుకుంటే ఇక మగ మగవాడు మగవాడుగాని పిలిపించుకునే అవకాశం లేని అంత అవయవాలు నిర్వీర్యం చేసేది. దాన్ని మన జీ మనకున్న అవయవాలన్నీ కూడా దాని ఇది తగ్గిపోయి, కాలం తగ్గిపోయి ఐదు సంవత్సరాల్లోనూ పది సంవత్సరాల్లో మరణాన్ని చేరువగా చేసే మొగ భయంకరమైన అది విష పదార్థం. అలాంటి విషాన్ని తాత్కాలికమైన ఆనందం కోసం అలవాటు చేస్తే తీసుకుని పిల్లల భవిష్యత్తు ఎనిమిదో తరగతి పిల్లడి వాళ్ళు జైల్లో ఉంటే ఆ తల్లిదండ్రులు ఏమైపోతారు ఒకసారి. అలాంటి ఇలాంటి ప్రతి ఒక్కరు కూడా దీన్ని వ్యతిరేకించాలి. ఇలాంటి సమాజం కాదు మనకు కావాల్సిన సమాజం కోసం రానున్న రోజుల్లో ఓటుల ద్వారానే మనం నిర్ణయం చేసుకుని నిర్ణయం తీసుకుని మనల్ని, మన పిల్లల్ని, మన కుటుంబాన్ని కాపాడగలిగే వ్యక్తులు, శక్తులు కావాలని కోరుకోవాల్సిన అవసరం ఉందని నేను కోరుకు నేను అనుకుంటా ఉన్నాను.
Thank you sir. Sir, మీరు మద్యపానం గురించి, మాదక ద్రవ్యాల గురించి మాట్లాడుతుంటే ఆ క్వశ్చన్కి నాకు ఒక చిన్న ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంలో ఇప్పుడున్న ప్రభుత్వం మహిళలకు అందరూ మహిళలందరూ ఓట్లు వేయడానికి reason, one of the reason మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి వాగ్దానం చేసి వచ్చిన ప్రభుత్వం ఇది. కానీ ఇప్పుడు మనం వింటున్న ఇన్సిడెంట్స్ చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ రషీద్ గారిని అడగాల్సిందిగా కోరుతున్నాను.
నమస్తే సార్.
మా నియోజకవర్గంలో చాలా అభివృద్ధి, పేదవాళ్ళకి హెల్ప్, ఈ బండ్లు అవి చాలా మీ హెల్ప్ చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. ప్రతి పేదవాళ్ళకి మీరు సహాయపడుతూ ఉంటారు. చాలా మంచి ఉద్దేశం దీంట్లో ఉంది. దీని తర్వాత మా పార్టీ వచ్చిన తర్వాత మన విద్యకు నుంచి, అందరి విద్యకు నుంచి మీ ఆలోచన ఏముంది? ఆర్ దా మరి దాంట్లో మైనారిటీలకి four percent reservation Sachar committee report ప్రకారం ఇచ్చిన దానికి మీ స్టాండ్ మన తరఫున ఏముంటుందని మన ఇది ఉంది సార్.
ముందుగా తోటివాడికి ఇందాక చెప్పాను నా మీడియంలో కూడా, అది ఆ కార్యక్రమం లయనిజం నాకు నేర్పిన లీడర్షిప్ క్వాలిటీస్లో కానివ్వండి, లయనిజంలో లయనిజం అనేది లయన్స్ క్లబ్ అంటే క్లబ్ అనగానే వేరే అర్థాలు వచ్చేస్తాయి, వీళ్ళు సాయంత్రం పేకాడుకునేవని, క్లబ్ అనగానే పేకాడుకునేవని. కానీ లయనిజం కానీ రోటరీ కానీ ఇవి అంతర్జాతీయ సంస్థలు, కేవలం తోటివాడికి సహాయం చేసే కాన్సెప్ట్ లేదు. అలాంటి అలాంటి క్లబ్బులో జాయిన్ చేసిన నా మిత్రులు నేను ఎప్పుడు కూడా కృతజ్ఞత తెలియజేస్తాను. అలాంటి క్లబ్లు నాకు ఏమి దాని గురించి పెద్ద తెలియకపోయినా ఆ క్లబ్లో నన్ను తీసుకెళ్ళి జాయిన్ చేసిన వారికి ఎప్పుడు కూడా వాళ్ళు నా గురువులుగా భావిస్తాను. వాళ్ళు నేర్పిన విధి ప్రకారం తోటివాడికి సాయం చేయాలి. అదేవిధంగా మా మనందరం కూడా అభిమానించే మత గ్రంథాల్లో కూడా మానవ సేవే మాధవ సేవ అని అది ఏ భాషలో చెప్పినా కూడా తోటివాడికి సహాయం చేయండి అనే ఒక కాన్సెప్ట్ను కూడా తీసుకుని నాకు తోచిన విధంగా నేను అందరికీ అడిగిన వాళ్ళందరికీ చేయలేకపోయినా కొందరికైనా చేయగలుగుతున్నానంటే నా కాన్సెప్ట్ కేవలం అది ఒక ఓటు కోసం రాజకీయం కోసం కాదు, అది నా మనసును నేను తృప్తిపరచుకోవడానికి అనే భావన. మరి మైనారిటీస్ అవి ఈ విషయంలో ఎప్పుడు కూడా మైనారిటీస్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అది దానికి రిజర్వేషన్ విషయంలో కూడా మరి అది అది మంచి కాన్సెప్ట్. ఆ రిజర్వేషన్ విషయంలో అన్ని రకాలుగా కూడా చంద్రబాబు గారు కూడా నిరంతరం మైనారిటీస్ని ఎప్పుడు కూడా మనం జాగ్రత్తగా చూసుకునే భావంతో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను పార్లమెంట్ సభ్యుడిగా వచ్చినప్పుడు వచ్చినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నేను విజయవాడ ఎంపీ అవ్వడం జరిగింది. నాకు ఎంపీ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా నాకు కానీ నా పక్కన నా కొలీగ్స్ కానీ ఆయన చెప్పింది ఏంటంటే, మీ నిధుల్లో మీ నిధుల్లో మైనారిటీస్కి అవసరమైన అన్నీ కూడా మీ నిధుల్ని ఎక్కువ శాతం ఉపయోగించమని ఆయన చెప్పడం జరిగింది. నాకు దానికి ఆయన చెప్పారు కాబట్టే నేను అది నేను తెలుసుకుని అటు కంకిపాడు నుంచి జగ్గయ్యపేట వరకు, కంకిపాడు నుంచి తిరువూరు వరకు ఉన్న నా పార్లమెంటరీ నియోజకవర్గానికి ప్రతి ఒక్క మసీదు కానివ్వండి, లేకపోతే ఈద్గాలకు కానివ్వండి, నన్ను అడిగిన ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు కోరిన అమౌంట్లు, నాకు అమౌంట్లు ఇప్పుడైతే గుర్తులేవు కానీ ఆ రోజులో పది లక్షలు పదిహేను లక్షలు, ఆ రోజు పది లక్షలు అంటే చాలా ఎక్కువ అమౌంట్ అండి. అది వాళ్ళ పది లక్షలు పదిహేను లక్షలు అంటే వాళ్ళ కోటి రెండు కోట్లకి సమానం. ఆ విధంగా ప్రతి ఒక్కదానికి కంకిపాడులో, అదేవిధంగా గంగూరులో, మొద్దూరులో, ప్లస్ ఇక్కడ మన చెక్ పోస్టు సెంటర్లో, అక్కడ అక్కడ యంగ్ మెన్ అసోసియేషన్ అని, అక్కడ ఈద్గా వన్ టౌన్లో ఈద్గా, అదేవిధంగా ఈద్గా కూడా ఆ రోజున చిన్న గోడలతో మిగిలిపోయింది. ఈద్గా అంటే ఆ రోజుల్లో నేను పదిహేను లక్షల రూపాయలు ఇచ్చి ఇచ్చాను. ఆ విధంగా మైనారిటీస్ కోసం అంటే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కూడా నిరంతరం మైనారిటీస్. అదేవిధంగా క్రైస్తవ సంస్థలైన సిఎస్ఐ, ఆర్సీఎం సంస్థలు ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడు గవర్నర్ నారా లోకేష్ బాబు దేశ విదేశాల్లో చూసిన వ్యక్తి, హార్వర్డ్ యూనివర్సిటీ లాంటి ఒక ఉన్నతమైన యూనివర్సిటీలో చదివిన వ్యక్తి. లీడర్షిప్ క్వాలిటీస్ ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలనే దానిలో టౌన్ హాల్ మీటింగ్ అని చెప్పి విదేశాల్లో ఆ కార్యం ఏ విధంగా సక్సెస్ అయ్యాయో అది ఇక్కడ ఇక్కడ కూడా చేపించాలని చెప్పి ప్రతి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా టౌన్ హాల్ మీటింగ్ జరగాలి. అది పార్టీ సమావేశం కాకూడదు. ఒక న్యూట్రల్స్, సమా సమాజాన్ని ప్రభావితం చేసే వ్యక్తులు, వాళ్ళు ఏమనుకుంటున్నారో ఒక లీడర్ గురించి, వాళ్ళు ఇచ్చే సూచనలు ఏంటి, సలహాలు ఏంటి అని తెలుసుకోవడానికి ఉపయోగపడే విధంగా ఈ మీటింగ్ని కండక్ట్ చేసే చేయమని ఆదేశించి దానికి ఒక కమిటీని వేసి, ప్రొఫెషనల్ వింగ్ అని చెప్పి కమిటీని వేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ మీటింగ్ జరిగింది. మేము తొలిసారిగా దీని కాన్సెప్ట్ గురించి పూర్తిగా తెలియకపోయినా వాళ్ళు కండక్ట్ చేసే విధానంలో ఆ మేధావులు, ప్రొఫెషనల్స్ అడిగే వాటికి సమాధానం మనసుతో ఆలోచన చేసేది తప్ప ఒప్ప అని మనసుతో ఉన్న నిజాల్ని చెప్పి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనుకున్నాం. ఆ విధంగానే జయప్రదం చేయడం జరిగింది. మరి అనేక మంది పెద్దలు, వాళ్ళు ఒక న్యూట్రల్ మనస్తత్వం కలిగిన వాళ్ళు, వాళ్ళందరూ రకరకాల సమస్యలు అడిగితే, రకరకాల ప్రశ్నలు వేస్తే మాకు తెలిసిన విధంగా నూటికి నూరు శాతం నిజం వారి ముందు ఉంచాలని ప్రయత్నం చేశాం. దానికి ఈ కార్యక్రమం జయప్రదం అని నేనే నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంతసేపు కవర్ చేసినందుకు మనస్ఫూర్తిగా మీకు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ఎల్లవేళలా కూడా నేను ఒకటే, ప్రజాప్రతినిధి అంటే ప్రజలు ఓటిస్తే ఓటిస్తే గెలిచిన పదవే తప్ప సొంతంగా ఎగ్జామ్ రాసి తెచ్చుకున్న పదవి కాదు. ఈ పదవి ద్వారా ఒక పోస్ట్ మ్యాన్ ఉద్యోగం ఏ విధంగా ఉంటుందో ఆ రోజున ఈ రోజున ముప్పై సంవత్సరాల్లో నా భావన, నేను ప్రజలు ఎన్నుకున్న ఒక పోస్ట్ మ్యాన్ వాళ్ళకున్న సమస్యల్ని తీర్చేవారి దగ్గరికి వెళ్ళి అది తీర్చే విధంగా ప్రయత్నం చేసి వాళ్ళకి వాళ్ళ సమస్యని వాళ్ళ దృష్టిలో పెట్టి వాళ్ళు ఇచ్చిన సహకారం మరలా వాళ్ళకి తీసుకెళ్ళే ఒక పోస్ట్ మ్యాన్ ఉద్యోగిగా నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా రానున్న కాలంలో కూడా ఇది మరింత బాధ్యతాయుతంగా ఈ పదవిని నేను నిర్వర్తిస్తానని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను, ప్రజలు ఇచ్చిన సహకారంతో.